13 ఏళ్ల క్రితమే భవిష్యత్తు చెప్పిన హిట్‌మ్యాన్ 2012 నాటి ట్వీట్ మళ్ళీ ఇప్పుడు వైరల్ అవుతోంది. అసలు రోహిత్ ఏం చెప్పాడో తెలుసా? హలో వ్యూవర్స్, Telugudesk ఛానల్కు స్వాగతం. క్రికెట్ ప్రపంచంలో సెలక్షన్లు, కెప్టెన్సీ మార్పులు ఎప్పుడూ సంచలనం సృష్టిస్తాయి. తాజాగా బీసీసీఐ తీసుకున్న నిర్ణయం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేసింది. వన్డే సారథ్య బాధ్యతలను రోహిత్ శర్మ నుంచి శుభ్మన్ గిల్కి అప్పగించడం, ముఖ్యంగా రోహిత్ కెప్టెన్సీలో భారత్ ఇటీవలే ఛాంపియన్షిప్ ట్రోఫీ గెలిచిన నేపథ్యంలో ఈ మార్పు చర్చనీయాంశమైంది. అయితే ఈ ప్రకటన వచ్చిన వెంటనే సోషల్ మీడియాలో ఒక పాత ట్వీట్ వైరల్ అవుతుంది. చేసింది మరెవరో కాదు, రోహిత్ శర్మే. 13 ఏళ్ల క్రితం అంటే సెప్టెంబర్ 14, 2012 చేసిన ఆ ట్వీట్ ఇప్పుడు భవిష్యత్ ప్రిడిక్షన్లా అనిపిస్తోంది. రండి, ఈ అంతర్యామి ట్వీట్ కెప్టెన్సీ వెనుక కారణాలు వివరంగా చూద్దాం. రోహిత్ శర్మ సరిగ్గా 13 ఏళ్ల క్రితం సెప్టెంబర్ 14, 2012 తన ఎక్స్ ఖాతాలో ఒక సింపుల్ పోస్ట్ చేశాడు. అది end of an era 45 and the start of a new one 77 అంటూ ఒక ట్వీట్ చేశాడు. అప్పట్లో ఈ ట్వీట్ను రోహిత్ జెర్సీ నెంబర్ 45కి సంబంధించినదిగా భావించారు. అయితే ఆయన 77 నెంబర్ జెర్సీ ధరించాలని లేదా కొత్త జర్నీ మొదలవుతుందని అనుకున్నారు. కానీ ఇప్పుడు BCCI one day captaincy Rohit Sharma నుంచి శుభ్మన్ గిల్కు మార్చిన తర్వాత ఈ ట్వీట్ అంతర్యామి ప్రెడిక్షన్లా అనిపిస్తోంది. 13 ఏళ్ల క్రితం శుభ్మన్ గిల్ అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టక ముందే రోహిత్ ఈ భవిష్యత్తు ట్వీట్ చేశాడు. సోషల్ మీడియా వినియోగదారులు రోహిత్ను అంతర్యామి టైమ్ ట్రావెలర్ అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. రోహిత్కు భవిష్యత్తు ముందే తెలుసు, 13 ఏళ్ల క్రితం గిల్ కెప్టెన్సీ ప్రిడిక్ట్ చేశాడు అని మీమ్స్, రీల్స్ వైరల్ అవుతున్నాయి. కొందరు యాదృశ్చికం అంటున్నారు. ఈ ట్వీట్ రోహిత్ కెరీర్ ఎండింగ్కు సంకేతంగా అనిపిస్తోంది. రోహిత్ శర్మ వన్డేల్లో తాత్కాలిక కెప్టెన్గా 2017 శ్రీలంక పర్యటనలో మొదలుపెట్టాడు. విరాట్ కోహ్లీ లేనప్పుడు 2018 ఆసియా కప్ను గెలిచాడు. కోహ్లీ స్థానంలో అధికారిక కెప్టెన్ అయిన తర్వాత 2017 నుంచి 2025 మధ్య 56 మ్యాచ్ల్లో 42 విజయాలు సాధించి 12 మ్యాచ్ల్లో ఓటమి పాలయ్యారు. ఒక మ్యాచ్ టైగా నిలిస్తే మరొక మ్యాచ్లో రిజల్ట్ రాలేదు. 2023 ఆసియా కప్ విజయం, one day world cup final, 2025 champions trophy. Rohit ఆధునిక యుగంలో భారత్ వైట్ బాల్ లీడర్గా నిలిచాడు. ఈ సక్సెస్తో పాటు టీమ్ బ్యాలెన్స్, యువతను ప్రోత్సహించిన ఆయన కెప్టెన్సీ శకం ముగిసింది. బీసీసీఐ 2027 వరల్డ్ కప్ కోసం యువ నాయకత్వం అని నిర్ణయించింది. శుభ్మన్ గిల్ టెస్ట్ కెప్టెన్గా ఇప్పటికే ఇంగ్లాండ్ సిరీస్ను 2-2తో డ్రా చేశాడు. వెస్టిండీస్పై ఇన్నింగ్స్ విక్టరీతో నడిపించాడు. ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ కెప్టెన్గా 27 మ్యాచ్ల్లో 14 విజయాలతో, వన్డేల్లో 55 మ్యాచ్ల్లో 2775 పరుగులు చేసి ఒక డబుల్ సెంచరీ, 7 సెంచరీలు చేశాడు. ఆస్ట్రేలియాపై 8 ఇన్నింగ్స్లో 280 పరుగులు చేశాడు. ఈ అనుభవం 2027 వరల్డ్ కప్ కోసం జట్టును బిల్డ్ చేయడానికి సహాయపడుతోంది. బీసీసీఐ గిల్ యువతకు రోల్ మోడల్ అని చెప్పింది. ఆస్ట్రేలియా సిరీస్ గిల్ కెప్టెన్సీకి ఒక పరీక్షగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, రోహిత్ 2012 ట్వీట్ వైరల్ అవడం గురించి మీరేమనుకుంటున్నారు? గిల్ కెప్టెన్సీ సరైన నిర్ణయమేనా? రోహిత్ శకం ముగిసినా ఆయన లెగసీ ఏమిటి? కామెంట్స్లో మీ ఆలోచనలు షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం Telugudesk ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాం. Stay tune.